ఓకే. నాకెప్పుడైతే నేనిప్పుడు కూల్‌గా ఉంటానో నాకప్పుడు అట్రాక్షన్ సక్సెస్ జరుగుతుంది.
అవ్వాలి, అవ్వాలి. ప్రతికూలతలోనూ అట్రాక్షన్ పొందాలి, అనుకూలతలోనూ అట్రాక్షన్ పొందాలి. అనుకూలత లేకపోయినా, ప్రతికూలత లేకపోయినా, ఏది లేకపోయినా అక్కడ కూడా అట్రాక్షన్ పొందాలి. సినిమా చూస్తున్నారు, సినిమా చూస్తారు, అనుకూలత లేదు, వ్యతిరేకత లేదు, అయినా సరే సినిమా చూస్తూ కూడా అట్రాక్షన్ పొందాలి.
హ్మ్. ఎట్లా తెలుస్తది గురూజీ అంటే దాంట్లో?
ఏం సినిమా చూశారు రీసెంట్గా?
రీసెంట్‌గా 'కుబేరా' చూసాను. <chuckles>
ఏం అర్థం చేసుకున్నారు?
<chuckles> అంటే దాంట్లో ఏమర్థమైందంటే అంటే సౌండ్ అంటే వాళ్ళు బాగా అతను ఉన్నవాళ్ళు. కానీ భిక్షగాడు కూడా ఎదిరిచ్చి లాస్ట్‌లో తనదే పై అంటే తన మాటే వాడు వినాల్సి టైప్‌కి వచ్చింది లాస్ట్ సీన్. సో, తిన దగ్గర ఎంత ఉంటే తన మాట విన్నాడు అతను. అనేది అర్థమైంది. అంటే ఇతని దగ్గర గుడ్ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి. సో, అతను ఎంత డబ్బున్నా గాని వేస్ట్. చివరికి భిక్షగాడిగానే చేయాల్సొచ్చింది. తిన మాట ప్రకారమే తను చేయాల్సొచ్చింది.
దీన్ని మీరు ఎట్లా అట్రాక్షన్కి తీసుకుంటారు? అది సినిమా కదా,
ఆ!
నాకు అట్రాక్షన్ కావాలి.
అట్రాక్షన్ అంటే నాకు దాంట్లో నుండి ఏమర్థమైందంటే అతను ఎంతున్నా గాని అన్నీ సమానంగా చూసాడు. అతని దగ్గరికెళ్ళినా గాని డబ్బు ఇస్తాడు అన్న దానికి చూడలేదు. భిక్ష చేసే వాళ్ళనే కాపాడుకుంటూ వచ్చాడు.
అది స్టోరీ, స్టోరీ చెప్తున్నా.
ఆ!
నాకెలా ఉపయోగపడింది అది?
ఓకే. ఓకే. నా
హీరో పర్స్పెక్టివ్లో చూస్తున్నారు స్టోరీ.
ఆ!
ఓకే, నాకెలా ఉపయోగపడుతుంది?
హ్మ్. నాకెలా అనిపించిందంటే ఎంతున్నా గాని మనము పై అంటే చిన్న వాళ్ళని చూడగానే ఇదిగా చూడగూడదు.
అది ఓకే, కామన్ మోరల్ అది.
ఆ!
ఎనర్జీ వైజ్గా ఎలా తీసుకుంటారు స్టోరీ?
ఎనర్జీ వైస్‌గా అంటే
నేను చెప్పనా, ఎక్స్ప్లెయిన్ చేయను?
హ్మ్. హ్మ్. చెప్పండి గురూజీ.
సో స్టోరీ కుబేరా.
హ్మ్.
కుబేరాలో 7 క్యారెక్టర్స్ని చూపించాడు ఆయన.
హ్మ్.
శేఖర్ కమ్ముల అనే వ్యక్తి, భిక్షాది డబ్బులున్న వ్యక్తి, అతను సహస్ర క్రోన్ చక్ర.
హ్మ్. హ్మ్. క్రౌన్. అవును.
తర్వాత పొలిటికల్ లీడర్స్, అక్కడ జరిగేటటువంటి వ్యవస్థలు ఎలా ఉంటాయి, అది ఆజ్ఞాచక్ర.
ఆ! ఆ!
తర్వాత నాగార్జున,
అనాహత.
ఐఏఎస్ ఆఫీసర్ విశుద్ధి.
విశుద్ధ. ఓకే.
తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేస్తుంది, పోలీసులు ఎలా వర్క్ చేస్తారు, అనాహత.
ఓకే.
చిన్న చిన్న ఆఫీసర్స్ ఉన్నారు, అంటే ఈ ఆఫీస్కి సంబంధించిన అగ్రిమెంట్స్ ఇవన్నీ లంచాలు తీసుకుంటూ ఉండేటటువంటి ఆఫీసర్స్ ఉన్నారు, ఉద్యోగులు, వీళ్ళది మణిపుర, ఆ వ్యవస్థను చూపించాడు. తర్వాత అమ్మాయి, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, స్వాధిష్టాన. తర్వాత మూలాధార, ముష్టి వ్యక్తి, ముష్టి అడుక్కునే వ్యక్తి, బిచ్చగాడు. 7 ఎనర్జీస్ చూపించాడు. ఎప్పుడైతే సహస్రారం బ్యాడ్ అవుతుందో మొత్తం వ్యవస్థలన్నింటినీ బ్యాడ్ చేస్తుంది.
ఓకే. కింద పడిపోయాడు. అందుకని భిక్షగా వచ్చాడు.
నీ సహస్రారం ఏదైతే ఉందో, నీ ఆనందం ఏదైతే ఉందో, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, అది నాదే, అది నాదే, అది నాదే అని ఎప్పుడైతే సహస్రారం అట్లా బయటకు వెళ్ళిపోయిందో వాడు ఏమైపోయాడు, చివరికి ముష్టోడు అయిపోయాడు. అంత దగ్గర నుండి ముష్టోడు, ముష్టి దానికి దిగజారిపోయి చచ్చిపోయాడు. ఏ ముష్టోడైతే అంతా నేను, అంతా నేను, అంతా నేను, అంతా నేను అనుకున్నాడు, వాడు భిక్షాధికారి అయ్యాడు,
పై ఇది భలే ఉంది గురూజీ.
వాడు కోటీశ్వరుడు అయ్యాడు.
సెంటర్స్, ఎనర్జీస్.
జమ్మన వాడు ఇట్లా వెళ్ళాడు, వీడు ఇట్లా వచ్చాడు. అలాగే అనాహత వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి, పోలీసులు ఎలా పనిచేస్తారు, పోలీసుల్ని వాడు ఎట్లా మ్యానిపులేట్ చేశాడు, పొలిటికల్ లీడర్స్ని ఎట్లా మ్యానిపులేట్ చేశాడు, చివరికి ఒక సిన్సియర్ ఆఫీసర్ అయినటువంటి ఐఏఎస్ అధికారిని కూడా ఎలా మ్యానిపులేట్ చేయగలిగాడు. అంటే మొత్తం ఎనర్జీ సెంటర్స్ మొత్తాన్ని అది మ్యానిపులేట్ చేయగలదు సహస్రారం అనే ఎనర్జీ సెంటర్
అతను మూలాధారంలో ఉండి కూడా అంత సహస్రార వరకు
వెళ్ళగలిగాడు.
డీల్ చేసాడు అందరిని.
ఎందుకు? అతని యాటిట్యూడ్ మూలాధారంలో ఉన్నా సరే ఇదంతా నేను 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 అంటాడు ఇతను.
అవును. ఓకే.
అతనేమంటాడు, నాది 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 అంటాడు. ఆ పాట చూసారా, పాట ఉంది ట్రాన్స్, కుబేరా ట్రాన్స్.
ఓకే.
వాడేమో నాది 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 అంటాడు, వీడేమో నేను నేను అంటాడు.
నేను నేను.
నేను నేను అనేవాడు వెళ్ళిపోయాడు సహస్రాల దగ్గరికి.
ఓకే.
1000 కోట్లు కావాల్సింది అంటాడు, నాకు 1000 కోట్లు కావాల్సిందే, నేను అందరికి ఇవ్వాలి, అందరికి పంచాలి,
అందరికి ఇవ్వాలి. ఆ!
జమ్మని వెళ్ళిపోయాడు సహస్రారం. సహస్రారంలో ఉన్నవాడేమో మూలాధారం దగ్గర వచ్చాడు, నాకు నాకు అన్నాడు కాబట్టి. సో ఓపెనింగ్ సీనే వాడి మీద తీస్తారు, బిగ్ షాట్ మీద. సెకండ్ సీను పొలిటికల్ లీడర్స్, తర్వాత సీను నాగార్జున, తర్వాత సీను అట్లా అట్లా నెమ్మదిగా తీసుకుంటూ భిక్షగాడిది ఎంట్రీ సీన్ చూపిస్తారు.
అవును.
ఇప్పుడు నేనేం చేసా, సినిమా చూడలేదు, నా
దానిలో ఎనర్జీ సెంటర్స్‌ని చూసి ఆ!
kriyayogam చేశా,
kriya yoga చేశారు. ఓకే. ఇప్పుడు మూవీలో గూడా మనం అది అబ్జర్వ్ చేయాలి.
సాధన చేశా. నేను మూవీ చూడలే, థియేటర్కి వెళ్ళి ఆ 2.5 hours నేను సాధన చేశాను.
ఆ! సాధన చేశారు. భలే ఉంది గురూజీ.
అట్లా ఉంటుంది సాధన చేయడం అంటే.
ఓకే. దాంట్లో ఎవ్రీథింగ్ ఏ దాంట్లో అయినా మనము ఆ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చూడాలి.
అన్నిట్లోనూ రాముడు కనపడతాడు అన్నట్టు నాకు ప్రతి దాంట్లో ఎనర్జీస్ కనపడతాయి.
ఆ!
ఇప్పుడు నేనేం చేశాను, 2.5 గంటలు సినిమా చూసాను. సినిమా చూసేసేసి వచ్చామనుకోండి, ఆ టైం అంతా వేస్ట్ కదా.
అవును.
నేనేం చేశా, వాడిని చూస్తున్నప్పుడల్లా సహస్రం, హీరోని చూస్తున్నప్పుడల్లా మూలాధారం, నాగార్జున చూస్తున్నప్పుడల్లా విశుద్ధి,
ఆ! అది నాగార్జునది ఇప్పుడు అంటే బిజినెస్ టైప్ కదా! అనాహత రాదా? అంటే
విశుద్ధి, విశుద్ధి. మీకు కథ మొత్తం నాగార్జున చుట్టూనే తిరిగేది.
ఆహాహా! ఓకే. ఓకే.
నిజానికి కాన్సెప్ట్ మొత్తం నాగార్జున, మొత్తం సినిమాకి హీరో నాగార్జున.
ఓకే.
వీళ్ళందరూ క్యారెక్టర్స్ చుట్టూ, వాడికి అది కావాలి, వీడికి ఇది కావాలి, వీళ్ళందరూ నాగార్జున చుట్టూ ఉన్నారు.
ఓకే. ఇతను మెయిన్ క్యారెక్టర్ ద్వారానే మొత్తం వస్తుంది కాబట్టి తను విశుద్ధ. ఓకే.
విశుద్ధి గొంతు.
ఓకే.
మనమేమనుకుంటామంటే ధనుష్ హీరో అనుకుంటాం, కాదు నాగార్జున.
హ్మ్.
అట్లా చూడాలి సినిమాను చూస్తే.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, నార్మల్ దానిలో కూడా అట్రాక్షన్ పుట్టించారు సినిమానే అది.
హ్మ్. దానిలో గూడా అట్రాక్షన్.
శేఖర్ కమ్ములకైనా తెలుస్తుందా ఇది ఇలా ఉంది?
తెలీదు. <chuckles>
శేఖర్ కమ్ముల ఇది ఈ విధమైన ఇది చూశాడు అనుకో, అమ్మ ఇదేంది ఇట్లా కూడా నేను తీసానా అనుకుంటాడు.
హ్మ్. మీరు దాంట్లో 7 ఎనర్జీ సెంటర్స్ అనేది భలే <chuckles> అన్ని టాలీ అయ్యాయి. ఆ మూవీలో.
అవును అంతే, అట్లా అనమాట. నార్మల్గా ఉన్న చోట కూడా మనం అట్రాక్షన్ తెప్పించాలి, అనలైజ్ చేయాలి ఎనర్జీ సెంటర్స్.
ఓకే. ఓకే. ఇప్పుడు నార్మల్ ఇప్పుడు చుట్టూ మన సరౌండింగ్స్‌లో
మీరు సినిమా చూడడానికి వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో తిరగడానికి వెళ్ళొచ్చు, నార్మల్ పని. అక్కడ అనుకూలత ఉండదు, వ్యతిరేకత ఉండదు, అయినా సరే అక్కడ అనుకూలతను పుట్టించాలి.
హ్మ్. అంటే వాళ్ళని అంటే ఏ ఎనర్జీ సెంటర్ అనేది చూసుకొని, వాళ్ళతో మనం అలా డీల్ చేయాలి. అది అట్రాక్షన్.
అంతే, ఎనర్జీ వైజ్గా తెప్పించుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. టైం వేస్ట్ ఎందుకు?
ఎవరితో అయినా ఎనర్జీతోనే డీల్ చేయాలి.
ఇప్పుడు ఒక డబ్బున్న వ్యక్తి ఎలా ఉంటాడు, ప్రతి క్షణం ఒక రూపాయి సంపాదిస్తున్నాను లేదా చూసుకుంటాడు. సాధకుడు ఏం చేస్తాడు, ప్రతి క్షణం శక్తి వస్తుందా లేదా, శక్తి ఎనర్జైజ్ చేసుకుంటున్నానా లేదా,
ఓకే. ఓకే. ఆ!
అది చూడాలి అంతే.
చాలా బావుంది కాన్సెప్ట్ ఈరోజు.
అంతే.
<chuckles> డీప్‌గా అర్థమైంది.
నేను ఏ మూవీ చూసినా అట్లానే చూస్తా.
ఓహ్!
నేను చెప్పాను అనుకోండి, ఆ డైరెక్టర్ ఆశ్చర్యపోతాడు ముందు, ఈ సినిమాలో ఎంత కథ ఉందా అనుకుంటాడు.
అవును. అవును.
గతంలో వేదం సినిమా చూసా,
ఓకే.
తర్వాత ఆఫీస్లో వర్క్ చేసేవాడిని అప్పుడు ఆ టైంలో.
మీరు సాఫ్ట్‌వేర్ చేసారా గురూజీ?
అవును.
ఆహా! ఓకే.
ఇంకా ఆఫీస్లో కూర్చున్నాక అడిగారు, ఏం సినిమా చూసారంటే వేదం సినిమా చూసా. ఏంటి వేదం గురించి నీకేం అర్థమైందంటే 4 క్యారెక్టర్లు, ఒక అమ్మాయి అనుష్క వేసి క్యారెక్టర్, ఒకడు డబ్బు బాగా ఉండేటటువంటి క్యారెక్టర్, ఒకడు చదువుకునే విద్యార్థి క్యారెక్టర్,
హ్మ్. హ్మ్.
ఒకడు తను నమ్మిన సిద్ధాంతం కోసం పోయే వ్యక్తి అల్లు అర్జున్ కథ. ఇక్కడ ఏం కనపడితే 4 క్యారెక్టర్లు: ధర్మ, అర్థ, కామ, మోక్ష. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు 4 క్యారెక్టర్లు పెట్టాడు.
తప్పకుండా.
పేరేంటి? వేదం పెట్టాడు. వేదం అంటే ఏంటి? ధర్మార్థ కామ మోక్షాలు చూడడమే అంతే కదా.
హ్మ్.
అది అయిపోయింది స్టోరీ, వేదం స్టోరీ.
హ్మ్. ప్రతి మూవీ అంటే ఏ దాంట్లో అయినా మీరు దాన్ని అనలైజ్ చేసి చేస్తారు.
అంటే మన పరంగా మనం ఎట్లా ఎనర్జైజ్ అవ్వాలి అట్లా చూస్తాం. ఒక గంటలో, ఒక గంట 2 గంటలు చూసేసి మర్చిపోయేదానికి 2 గంటలు వేస్ట్ కదా.
అవును గురూజీ.
ఎట్లా మర్చిపోతాం? దాన్ని ఎనర్జీగా తీసుకోవాలని.
ఓకే. ప్రతి దాంట్లో నుండి కూడా మనం ఎనర్జీని తీసుకోవాలి.
ఇప్పుడు అందులో కుబేర సినిమాలో ఏం చెప్పాడు?
ఏదైనా.
నువ్వు ఎలా కుబేరుడు అవుతావో చెప్పాడు.
ఆ ఎనర్జీని తీసుకోవాలి.
నాది నాది అనుకుంటే పడిపోతావు, నేను నేను అనుకుంటే కుబేరుడు.
నేను నేను అనుకోవాలి.
అట్లా ఏమీ లేని చోట కూడా నువ్వు అట్రాక్షన్ పొందించు, అట్రాక్షన్ క్రియేట్ చేయగలవు. That is the practice law of attraction. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది the best practice, అన్నిట్లోకెల్లా best practice law of attraction అనేది.
హ్మ్. అవును. అవును గురూజీ. ప్రతి దాంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మనం ఉంటది. కాతే అది మనం గమనించుకోవట్లే.
గమనించం. అవును.